రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే జనభేరి న్యూస్‌కి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల 2024 సంవత్సరం 7వ తేదీ బుధవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 120 రూపాయలు, గరిష్ట ధర 380 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 130 రూపాయలు, గరిష్ట ధర 330 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 210 రూపాయలు, గరిష్ట ధర 750 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 160 రూపాయలు, గరిష్ట ధర 450 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 110 రూపాయలు, గరిష్ట ధర 400 రూపాయలు. అనంతపురం 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 300 రూపాయలు. వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం 9 గంటల 15 నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం 7 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు జనభేరి న్యూస్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేయండి. మేం పంపే కూరగాయల ధరలను నోటిఫికేషన్ ద్వారా పొందండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
100 రూపాయలు, 110 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 150 రూపాయలు, 60 రూపాయలు, 200 రూపాయలు, 210 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు.
250, 300, 350, 350, 360, 360, 360, 360. రాళ్ళు, రాళ్ళు, అది టమాటాలు కాదు, రాళ్ళు. 350, 360, 360, 360 రూపాయలు. ఎన్నున్నాయి?
350 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు. ఓ బాగా తెలుసు రే.
330, 30, 40, 350 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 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 రూపాయలు. 250 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 300, 300, 300, 300, 50 రూపాయలు, 20 రూపాయలు, 330, 30, 30. అరే, 2 లక్షలు చూడరా. 330, 30, 30, 330, 30.